హాయ్ అండి, మా అత్తమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ హోమ్ టూర్ అనమాట ఈరోజు. అయితే హోమ్ టూర్ అని ప్లేస్ అంతా చూపిస్తుంది అనుకుంటారా? చూపిస్తా చూపిస్తా, హోమ్ టూర్ కూడా, ఇల్లు కూడా చూపిస్తా మీకు. అయితే ఈ ఖాళీ ప్లేస్ అంతా మా అత్తమ్మ వాళ్ళ అమ్మదనమాట. అయితే ఇక మేనత్త అమ్మ ఇద్దరు ఉండేదన్నమాట. ఇక మేనత్త అమ్మ ఇద్దరు లేరనమాట, ఇప్పుడు చనిపోయినరు. ఇక ఖాళీ ప్లేస్ ఉందన్నమాట అక్కడ. అయితే మా అత్తమ్మ వాళ్ళు ఏడుగురు అక్కచెల్లెళ్ళు, ఏడుగురు అక్కచెల్లెళ్ళు. ఇంకా ఇక వాళ్ళకి అన్నదమ్ములు కూడా లేరన్నమాట. ఇక అన్నదమ్ములు లేరు, ఏడుగురు అక్కచెల్లెళ్ళు కదా. ఇక అమ్మేసిరనమాట ప్లేసు, ఇల్లు జాగా. ఎంత అంటే 360 గజాలు ఏమో ఉంటుందట. అంటే ఒక రెండు రూములు, చిన్నగా రెండు రూములు ఉంటాయి. తర్వాత ఖాళీ ప్లేస్ ఉంటుంది అనమాట. ఖాళీ ప్లేస్లో ఒక చెట్టు ఉంటుంది, యాప చెట్టు. ఇక సర్వేరు రమ్మంటే సర్వేరు వచ్చిండు అనమాట. ఏమంటారు, ఈ తొందరగా ఒక గంట సేపట్లో సర్వే చేయాలి. మేము మా పెద్ద అత్త వాళ్ళు, మా అత్త వాళ్ళ అక్క వాళ్ళ కొడుకు బిడ్డ పెళ్ళికి పోయినామన్నమాట నిన్న. పోతే ఇక అక్కడ మా వీళ్ళ అమ్మోళ్ళ, మా అత్త వాళ్ళ అమ్మోళ్ళ ఊరు పక్కకే అయిందనమాట పెళ్ళి. ఊరు పక్కకు ఒక ఫంక్షన్ హాల్లో అయింది. ఇక మళ్ళీ మళ్ళీ మేము అందరం పోము కదా ఆడికి. ఇక వాళ్ళు అమ్ముకుంటే వాళ్ళ అక్క చెల్లెళ్ళే పోయి అమ్ముకొని వస్తారు, మేము పోము కదా. ఇక కొంచెం ఇక కొలిస్తే అంతా ఎంత ఉందో తెలుస్తుంది అన్నట్టు ఇక పోయినామన్నమాట మేము. పోయి అంత సర్వేర్ వస్తే అంత ఇక మొత్తం కొలిసిండు అనమాట జాగ మొత్తము. వాళ్ళు కొలిసిరు. ఇక మా వాళ్ళు కూడా కొంచెం ఇక టేప్ పెట్టి కొలుచుకున్నారనమాట ఎంత ఉన్నది అన్నట్టు. మా వాళ్ళు ఇద్దరే వచ్చారు అన్నదమ్ములు, ఇక వేరే వాళ్ళు ఎవరు రాలేదు. అంటే మామూలుగా కొలుద్దాం అన్నట్టు పోయినాం అనమాట. ఇక అక్క చెల్లెళ్ళు అయితే అందరు వచ్చారు, ఏడుగురు అక్క చెల్లెళ్ళు వచ్చిర్రు. ఇంకొక పెద్దత్త కొడుకు కూడా వచ్చిండు. ఇక మా ఆడబిడ్డలు వచ్చిర్రు, మా కోడళ్ళు, మా అత్తలు, మా మామలు వచ్చిండ్రు, కొంతమంది వచ్చిర్రు అనమాట. అయితే ఇంకా చూపిస్తున్నా చూడండి. అయితే ఈ స్లాబ్ ఇల్లు కొత్తగా కనిపిస్తుంది కదా, అది కూడా వీళ్ళదే అనమాట. ఇది వాళ్ళ మేనత్తది, ఇంకొక మేనత్తది, ఆమె అమ్ముకుంది అనమాట జాగా. ఈ ఖాళీ ప్లేస్ ఇదేమో కిచెన్. ఓ పెద్ద బిల్డింగ్ ఏదో చూపిస్తున్నామా అని అనుకోవద్దు. అయితే ఇక అమ్ముకుంటారు కదా, ఇక ఎప్పటికైనా వీడియోలు ఉంటే చూసుకుంటారు మా అత్తలు ఏడుగురు అక్క చెల్లెళ్ళు అన్నట్టు వీడియో తీసిన అనమాట. వాళ్ళే తీయమన్నారు, తీసి పెట్టరా యూట్యూబ్లో, మేము ఎప్పుడన్నా చూడాలనుకుంటే చూస్తామని అంటే తీసిన అనమాట. ఇగో ఇది వచ్చేసి కిచెన్ అనమాట. అంతకుముందు ఇల్లు ఉండే, ఇక వాళ్ళు లేరు కదా, అంతా ఇక అటు ఇటు కూలిపోయింది అన్నట్టు. ఇక వాళ్ళు వచ్చినప్పుడు ఆ కిచెన్లో కట్టెల పొయ్యి మీద వండుకుంటారు, తింటారు అన్నట్టు. ఈ ప్లేస్ మొత్తం వాళ్ళదే అన్నట్టు, మా అత్తలదే. ఏడుగురు అక్క చెల్లెళ్ళు కదా. ఇగో చూపిస్తున్నా చూడండి. ఇగో ఇది మట్టి గోడలు అనమాట. ఇప్పుడు 50 ఏళ్ళ కింద కట్టిన ఇల్లేనో, ఇంకా అంతకంటే ముందు ఇల్లేనో.
మా అత్తలు కూడా ఇంట్లోనే పుట్టిరట. అప్పుడు కట్టిన ఇల్లు అనమాట. 50 ఏళ్ళు ఎందుకైతుంది, 60-70 ఏళ్ళు అవుతుండొచ్చు అప్పుడు కట్టిన ఇల్లు అది. ఈ ఇటుకలు ఉన్నదైతే తర్వాత కట్టింది ఒక 50 ఏళ్ళు. అంత కూలిపోయిన ఇల్లు అయితే అంతకు ముందు కట్టింది. చుట్టూ ఈ జాగ అనమాట. ఇగో మా చిన్నత్త ఇక వండుకొని తినాలన్నట్టు గిన్నెలన్నీ తోముతుంది అనమాట. ఆ గిన్నెలు తోమే ఇల్లు వీళ్ళది కాదు, వేరే వాళ్ళకి అమ్మేసిర్రు అన్నట్టు. అయితే చిన్న సందు ఉంటుంది అనమాట వాళ్ళ ఇంట్లోకి పోనీకి. ఇక గిన్నెలు గిట్ల తోమి అన్నీ ఇక ఇంట్లో పెడుతుంది అనమాట. చిన్నదనమాట, అందరికంటే చిన్న అత్త భాగ్యమ్మ పేరు. ఇగో ఇల్లు చూపిస్తున్నాయి చూడండి. రూమ్లు 2 రూములు ఉంటాయి అన్నమాట. ఇక వీళ్ళు ఎప్పుడన్నా పాపం ఎడికన్నా పోయినా కానీ ఏడుగురు అక్కయ్యలు పోయి ఇక ఆడికి పోతారు, వాళ్ళ అమ్మగారింటికి పోయి ఆడ గ్యాస్ గిట్ల పొయ్యి ఉంది, ఇక వండుకొని ఒక 2 రోజులు ఉండి ఇక ఉపసమ్మతి కష్టాలు సుఖాలు చెప్పుకొని ఇక ఉండి వండుకొని తినొస్తారనమాట, ఎంజాయ్ చేసి. ఇక అవతల రూమ్ కూడా ఉంది కదా, అందులో కరెంట్ లేదనమాట. నేను ఆ రూమ్ ఏం చూపించలేదు, ఆ రూమ్ చూపించలేదు అనమాట. ఒక్క రూమ్ చూపిస్తున్నా, ఇంట్లో లైట్ బుగ్గు ఉంది అన్నట్టు వీడియో తీసిన అనమాట. గ్యాస్ ఎట్లుంది, కట్టెల పొయ్యి మీద కూడా వండుకుంటారు. ఇక చిన్న గల్లీ వదిలిపెట్టిర్రు అనమాట వాళ్ళు కొన్నోళ్ళు. ఈ సందులకి వెళ్ళి నడుస్తారు. ఇక చుట్టూ కొలుస్తారు అన్నమాట. ఇక ఆ ఊరు పెద్ద మనుషులు వచ్చారు. ఇక పెద్ద మనుషులు కూడా మా అత్తోళ్ళ తమ్ముళ్ళే అనమాట వచ్చింది కూడా. ఇక సర్వేర్ ఒక ఆయన వేరే ఆయన వచ్చిండు. ఇగో చుట్టూ ఇది ఎలక్ట్రిక్దో ఏదోనట, తొందరగా కొలువచ్చట. ఇక వీళ్ళు వీళ్ళు కొలుచుకుంటారు, మా వాళ్ళు ఏమో మా వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములు టేప్ పెట్టి కొలుస్తున్నారు అన్నట్టు ఇంటి చుట్టూ. కరెక్టే వచ్చింది, 360 గజాలు ఏమో వచ్చింది. అయితే ఇక అమ్ముకుర్రు అనమాట. అయితే ఇంకా డబ్బులు గిట్ల ఏం కట్టలేదు. ఏడుగురు అక్కయ్యలకు మంచిగానే వచ్చినాయి పైసలు, అయితే బాగానే వచ్చినాయి. ఇంకా పైసలు గిట్ల ఇయ్యలేదు అన్నట్టు. ఇక అప్పుడు మేము వస్తాం, ఇక డబ్బులు గిట్లా కట్టిన రోజు మేము వస్తామో రామో అన్నట్టు ఇక ఈ రోజే వీడియో తీసిన అనమాట. మా అత్తలు తీయమంటే ఎప్పుడన్నా చూసుకుంటాం అమ్మ, ఎట్లాగా మేము అమ్ముకుంటున్నాం కదా, ఇక ఈ ఊరికి ఎందుకు వస్తాము, మాకు అన్నదమ్ములు ఉన్నారా ఎవరు ఉన్నారు అన్నట్టు అంటే సరే తీస్తుంది అనేసి వీడియో తీసి ఇక యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇక డబ్బులు కట్టిన రోజు ఏడుగురు అక్కయ్యలను వచ్చి ఇక పైసలు గిట్లా పంచుకొని వస్తారనమాట. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.